పత్రాక్ష పుణ్య శ్రవణ కీర్తనః స్తూయమానో అనుగైర్ గోపైర్ సాగ్రజ వ్రజం ఆవ్రజే.
స్తూయమానో గోపై సాగ్రజ వ్రజం ఆవ్రజే.
ఎవరైనా బృందావనంలోకి రావాలంటే అర్హత ఇది. ఈ శ్లోకం చెప్తుంది. ఏమిటి అర్హత అంటే, కమలపత్రాక్షుడైన కృష్ణుడు గురించి పుణ్య శ్రవణ కీర్తనలు చేసి భగవద్భక్తులందరితో కూడా కలిసి చక్కగా సంకీర్తన చేస్తూ భగవంతుని యొక్క కథాశ్రవణం చేస్తూ, బలరాముడు అంటే ఎవరు? గురువు అనమాట. గురువు ఆయన ఆశీర్వాదంతో మనం గనక ప్రయత్నిస్తే అలా చేసేవాడికి బృందావనంలోకి రావడానికి అర్హత. ఇది బృందావనంలో సాగ్రజ, అగ్రజ అంటే బలరాముడు, వ్రజం ఆవ్రజ, వ్రజం అంటే వ్రజధాములోకి బృందావనంలోకి రావాలంటే ఇది అర్హత. ఎవరైతే కమలపత్రాక్షుడైన కృష్ణుడి యొక్క పుణ్య శ్రవణ కీర్తనాలు చేస్తారో అక్కడ వాళ్ళకి బృందావనంలోకి వచ్చేటువంటి అర్హత. సరే, ఆ బృందావనంలోకి భగవంతుడు ఎంత దయామయుడో, భక్తులందరూ ఉన్నారు, భగవంతుడు అవతరించాడు. కానీ భగవంతుడు ఎక్కడైతే అవతరించాడో అదే ప్రదేశానికి దగ్గరలో అసుర శక్తి కూడా అవతరించింది, కంసుడు. ఈ కంసుడు ఏం భావిస్తున్నాడు? ఎప్పుడు నా మృత్యు వస్తుంది అని భావిస్తున్నాడు. అతనికి ఏం చెప్పాడు అశరీరివాణి? దేవకి అష్టమ గర్భం నీ మృత్యు అని చెప్పింది. సో దేవకి యొక్క అష్టమ గర్భం నీ మృత్యు అని చెప్పిన దగ్గర నుంచి దేవకిని నిర్బంధించాడు. నిర్బంధించిన తర్వాత జైల్లో 6 మంది బిడ్డల్ని తల్లిదండ్రుల ముందే హతమార్చాడు. తర్వాత 7వ శిశువుగా బలరాముడు వచ్చాడు. బలరాముడు ఎప్పుడైతే 7వ శిశువుగా దేవకి గర్భంలోకి వచ్చాడో దేవకికి అర్థమైంది, ఇంతకుముందు 6 మంది శిశువులా కాదు ఈ శిశువు, ఆ దివ్యత్వం తెలిసిపోయింది ఆమె, ఆ తన్మయత్వం అర్థమైపోయింది. అయితే ఏమైంది? దేవకి గర్భంలో ఉన్నటువంటి భగవంతుడు ఆ బలరాముడు యోగమాయ యొక్క ఏర్పాటు చేత రోహిణి గర్భంలోకి బదిలీ చేయబడ్డాడు. అందుకే ఆయనకి సంకర్షణ అని పేరు. గర్భానికి ఆకర్షితుడు, ఈ గర్భం నుంచి రోహిణి గర్భానికి ఆకర్షితుడయ్యి భగవంతునికి ఏర్పాటు చేత బదిలీ అయ్యాడు. తర్వాత అష్టమ గర్భంగా కృష్ణుడు ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన తర్వాత వసుదేవుడు ఏం చేశాడు? భగవంతుని ఆజ్ఞ మేరకు శంఖచక్రాలతో చతుర్భుజాలతో ఉన్న భగవంతుని చూసి ప్రార్థన చేశాడు. ఇలా చూస్తే ఈ కంసుడు వెంటనే చంపేస్తాడు, ఆయన దయచేసి అనుగ్రహించనంటే ద్విభుజ శ్యామసుందర కృష్ణుడుగా, అంటే ఆయనే విష్ణువు, ఆయనే కృష్ణుడు అనేటువంటిది అక్కడ మనకు సత్యం కనిపిస్తుంది అనమాట. అక్కడ విశ్వరూపం చూపించినప్పుడు కూడా అంతే, భగవంతుడు ముందు విశ్వరూపం చూపించాడు, అర్జునుడు భయపడిపోయాడు.
మళ్ళీ ఎట్లా అంటే ఇంకా 108 ఫీవర్ అనుకోండి, 108 వ్యాన్లు కూడా పనిచేయవు. అప్పుడు మళ్ళీ ఏం చేశాడు భగవంతుడు? చతుర్భుజ విష్ణు రూపంలో కనిపించాడు. ఇప్పుడు భయం తగ్గింది, కానీ ప్రేమ రాలే ఇంకా. సరైన అర్థమయ్యి మళ్ళీ అప్పుడు ద్విభుజ శ్యామసుందర కృష్ణుడిగా వచ్చాడు. అప్పుడు హే అర్జున, హే యాదవ, హే సఖ, హే కృష్ణ అంటూ దగ్గరికి వచ్చాడు. అలాంటి కృష్ణుడు ఎప్పుడైతే వసుదేవుడు ఆ విధంగా ప్రార్థన చేశాడో, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడైతే గోకులంలో నందమహారాజు ఇంట్లో యశోదమ్మ, ఆ యశోదమ్మ ప్రసవించినటువంటి ఆ ఆడబిడ్డని ఇక్కడికి తీసుకునిరా, నన్ను అక్కడికి తీసుకెళ్ళని చెప్పడంతో వసుదేవుడు ఒక గంపలో పెట్టుకుని భగవంతుడిని బయలుదేరాడు. బయలుదేరగానే ఏమైంది? మొత్తం ఆ గేట్లన్నీ కూడా తెరుచుకున్నాయి, బయలుదేరేశారు. అప్పుడు ఆదిశేషుడు స్వయంగా వచ్చి గొడుగు పెట్టి ఇలా వర్షం పడుతూ ఉంటే చూడండి, మనం చిరుజల్లు ఎంత బ్లెస్సింగ్ ఇది, ఎంత బ్లెస్సింగ్. పేపర్లోనేమో నువ్వు కొండపోత వర్షాలు బయటికి రావద్దని, ఇక్కడేమో మేము కృష్ణాష్టమికి మీరు చెప్పినా ఏమో మేము బయటకు వస్తామని భక్తులు. ఇంకా భక్తులు అలా వచ్చేసరికి ఇప్పుడు ఎవరు తగ్గాలి? వరుణుడే తగ్గాలి. అందుకనే ఆయన అట్లా తను మరి నాకు కూడా పార్టిసిపేషన్ ఉండాలి కదా, మీరేనా అని చెప్పి దేవతలు కూడా కృష్ణాష్టమి ఎంతో వైభవంగా జరుపుకుంటారు. దానికి రుజువు ఏంటంటే దేవకి గర్భస్థుడైనటువంటి భగవంతుని స్తుతించడానికి దేవతలంతా వచ్చారు. దేవకి గర్భంలో ఉన్న భగవంతుని ఆయన ఆవిర్భవించక ముందే స్తుతించారు. ఆయన వాళ్ళ స్తుతులు విని భగవంతుడు మళ్ళీ ఆవిర్భవించాడు. అట్లా భగవంతుడు ఏం చేశాడంటే ఆయన ఆదిశేషుడు పడగబడితే భగవంతుడు యమునా నది దాటడానికి వచ్చాడు. యమునా నది వెంటనే ఏం చేసింది? రెండుగా చీలిపోయి భగవంతునికి దారిచ్చింది. వసుదేవుడు చక్కగా కృష్ణుని పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఆ కృష్ణుడు పాదం బయట బయట గంపలోంచి బయట ఎలా వేలాడుతుందంట. అది చూసి యమునా నదికి భగవంతుడి పాదం అంటే ఎవరికి, భక్తులకి ఎప్పుడు ఏం కోరుకుంటారు భక్తులు? పాదం అందుకోవాలనుకుంటారు. సో ఎప్పుడైతే పాదం చూసిందో యమునా నది టక్కన అది అందుకోవాలనేసి పెరుగుతుంది. పెరిగితే ఏమవుతుంది ఇక్కడ వసుదేవుడి పరిస్థితి? ఆ విధంగా వసుదేవుడు ఎంత ఆ యమునా నది ఎప్పుడైతే భగవంతుని పాదాన్ని తాకిందో అప్పుడు చల్లబడిపోయింది పూర్తిగా. సో దాటేశాడు. దాటిన తర్వాత కృష్ణుని అక్కడ పెట్టి యశోదమ్మ పక్కన పెట్టి యశోదమ్మ పక్కన ఉన్నటువంటి ఆడ శిశువుని తీసుకుని వచ్చేసాడు. ఎప్పుడైతే కారాగారంలో ఆడ శిశువుని తీసుకొచ్చాడో వెంటనే ఏడ్చింది. ఏడవగానే వెంటనే కంసుడికి సమాచారం వెళ్ళిపోయింది. పరిగెట్టుకుంటూ వచ్చాడు. చూసి వెంటనే పట్టుకుని చంపాలి, ఎందుకంటే అష్టమ గర్భంలో శిశువు నా మృత్యు అని చెప్పేసి వెంటనే పట్టుకొని గోడకేసి కొట్టుపెట్టి, ఇంతకుముందు ఆరు శిశువుని చంపినట్టు అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే అలా పట్టుకున్నాడు ఆయన చేతుల నుంచి ఎగిరిపోయింది ఆ శిశువు. ఎగిరి దశ హస్తాలతో దశ ఆయుధాలతో ఏమి మహాశక్తి ఆవిర్భవించింది. అప్పుడు మూర్ఖుడా కంసుడా, నిన్ను సంహరించేవాడు ముందుగానే వెళ్ళిపోయాడు.
దాటి వెళ్ళిపోయాడు, నువ్వు మృత్యు కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పేసింది. ఎవరు ఆమె అంటే స్వయంగా దుర్గా. ఏమి దుర్గాదేవి. అందుకే ఏమంటారు దుర్గాదేవికి ఒక పేరు వైష్ణవి. ఎందుకు వైష్ణవి అంటే విష్ణువు తర్వాత సోదరిగా ఆమె ఆవిర్భవించింది కాబట్టి. ఆమె ఆవిర్భవించింది బృందావనంలోనే, యశోదమ్మకే. అక్కడి నుంచి మధుర వచ్చింది. కృష్ణుడేమో మధురలో ఆవిర్భవించి బృందావనం వెళ్ళాడు. సో ఆ విధంగా గోకులము బృందావనం ఇవన్నీ ఒక పక్క పక్కన ప్రాంతాలే. అలా కృష్ణుడు ఆవిర్భవించిన విషయం ఇంకా కంసుడు తెలిసింది కదా. ఫస్ట్ పూతన అనే రాక్షసుని పంపించాడు. ఈ పూతన అంటే it's like ఖేచరీ జాతి డీమన్స్ అనమాట. ఖేచరీ జాతి ఇప్పటికి కూడా ఉన్నాయి. ఆ ఖేచరీ అంటే ముఖ్యంగా శిశువులను పట్టుకుంటాయి, పిల్లలు. అలాంటి ఒక స్పెషలిస్టులు కావాలి కదా, అందుకని చెప్పేసి పూతను పంపించాడు. ఏమి ఎక్కడో పసిబిడ్డగానే ఉంటాడు కృష్ణుడు, సంహరించాడు. ఆ పూతన వెతుక్కుంటూ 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 వెళ్ళింది బృందావనంలో. ఈ ఆకారం చూస్తే అంటే అందరూ భయపడి పారిపోతారని చెప్పి రూపు మార్చుకొని ఏమి మంచి రూపంతో వెళ్ళింది. వెళితే తీరా కృష్ణుడు ఉన్న చోటుకి వెళ్ళింది. కృష్ణుడు అక్కడ ఆయనకి అందరూ ఉయ్యాల్లో వేసి బృందావనం అంతా వచ్చి ఉయ్యాలు ఊపుతున్నారు సంతోషంగా. ఎంత వాతావరణం, పండుగ వాతావరణం. అప్పుడు వచ్చింది పూతన. ఎలా వచ్చింది? మాయావేషంలో వచ్చింది. యశోదమ్మ వచ్చిన అమ్మలక్కలతో మాట్లాడి వాళ్ళని పంపించే పనిలో ఉంది. ఈమె చూసి ఎవరో ఆమె పక్క ఊరు ఆమె ఎవరో వచ్చి ఉంటుందిలే, ఈ ఊళ్ళో ఎవరో తెలిసిపోతుందిలే అనేసి వెళ్ళండి అమ్మ కృష్ణుడు ఉన్నాడు లోపల అని చెప్పేసి ఆమె వీళ్ళతో మాట్లాడడంలో ఉండిపోయింది. ఈ ఒక్కతే ఒంటరిగా లోపలికి వెళ్ళింది. లోపలికి వెళితే లోపల ఉయ్యాల్లో కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుని చూడగానే వాత్సల్యం వచ్చింది, మాతృభావన. మాతృభావన వచ్చి వెంటనే ఏం చేసిందంటే, ఇలాంటి బిడ్డ ఉంటే ఎంత బాగుండు కదా, ఎంత ముద్దుగా ఉన్నాడని చెప్పి ఏం చేసింది, కాసేపు ఉయ్యాల్లో ఉన్న కృష్ణుడిని కాసేపు ఊపుతూ సేవ చేసింది. కాసేపు భగవంతుడికి ఏం సేవ చేసిందమ్మా? ఉయ్యాల సేవ చేసింది. కొంచెం సేపే ఇది ఉందిగా ఒకటి. టక్కన మళ్ళీ కంసుడు గుర్తొచ్చాడు. కంసుడు చెప్పిన ఆజ్ఞ గుర్తొచ్చింది. ఈమె రాక్షసిగా ఈమె చేసే ప్రయత్నం గుర్తొచ్చింది. ఈ కృష్ణుడిని నేను సంహరించాలి. ఎప్పుడైతే కృష్ణుని సంహరించాలనే భావన మనసులో వచ్చిందో, భగవంతుడు మనసులో భావన వెంటనే పసిగట్టేసి, అప్పుడు దాకా కృష్ణుడు పూతన వైపు ఆప్యాయంగా చూస్తున్నాడంట ఆమె ఉయ్యాలు ఊపుతుంటే. ఎప్పుడైతే ఆ మైండ్లో భావన మారిపోయిందో టక్కన కృష్ణుడు ముఖం తిప్పేశాడు. ఛీ, ఇంకా నీ ముఖం నాకు చూపించొద్దని. ఏమి తర్వాత ఏమేం చేసింది, కృష్ణుని సంహరించాలని తీసుకొని కృష్ణుడికి పాలిస్తూ పాలల్లో విషం ఇచ్చి చంపాలని ప్రయత్నం చేసింది. భగవంతుడు ఏం చేశాడు? ఆయన పాలతో పాటు విషంతో పాటు ఆమె ప్రాణం కూడా తీసేసుకొని పూతనని సంహరించాడు. ఆ పూతన ఏం చేసింది, ఇంకా ఆ ప్రాణం అంటే ప్రాణం హరిస్తూ ఉంటే భగవంతుడు ఆ ప్రాణం హరిస్తుంటే ఇంకా ఆ శరీరంతో సహించలేక ఒరిజినల్ రాక్షస రూపం తీసుకొని ఆ రాక్షస రూపంతో గట్టి గట్టిగా అరుస్తాం. భగవంతుడు ఎంత కేర్ఫుల్గా ఉంటాడు భక్తుల విషయంలో. ఇందాక ఏమన్నా పరిత్రాణ, త్రాణ అని అంటే సరిపోద్ది ఏ, కానీ ఎవరు ఈయన పరిత్రాణ ఎప్పుడు కాపాడుకుంటాడు. ఇప్పుడు ఆ రాక్షసి కనుక అది మహారాక్షసి ఎంత పెద్ద శరీరం తీసుకుంది, ఇప్పుడు ఉన్న పళ్ళకి అక్కడ పడిపోయింది అనుకో, ఏమవుతుంది? ఆ బృందావనంలో ఎంతో ప్రాణ నష్టం, ఎంతో జీవనష్టం జరుగుతుంది. కృష్ణుడు అందుకే తీల మొత్తం ప్రాణం తీల ఏమి అలాగే పట్టుకున్నాడు. ఇంక ప్రాణం పోతుంటే ఓ అరుస్తూ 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 పరిగెత్తి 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 అడవులోకి పోయింది. అడవులోకి వెళ్ళిపోయిన తర్వాత భగవంతుడు అడవిని కూడా ఊరికే వెళ్తాడా? అడవిలో ఉండే వాళ్ళంతా ఎవరు? ఆయన వాళ్ళే. ఒక మైదాన ప్రాంతంలో వెళ్ళి ఆ మైదాన ప్రాంతంలోకి పోతున్న వెళ్ళగానే టక్కన ప్రాణం హరించేసేసాడు. ప్రాణం హరించగానే ఇక మైదాన ప్రాంతంలో మా పెద్ద భారీ కాయంతో పడిపోయింది అనమాట. పడిపోతే అందరూ పోయి చిన్న భూకంపం వచ్చింది బృందావనంలో. ఏందిరా ఇట్లా పడిపోయింది అందరూ.